చాలామంది మా ఆటో డ్రైవర్లు ఎక్కువగా తిట్టుకునే విషయం ఏంటంటే, ఫ్రంట్ టికెట్ వేసేస్తారు, ఫ్రంట్ టికెట్ వేసి ఎవరు ప్రాణాలు తీసేద్దాం అనుకుంటున్నారా, ఏం డౌన్ డౌన్ మగారంట. హలో హలో, ఫ్రంట్ ప్యాసింజర్ కంటే ముందు మేము ఉంటాం. ఫ్రంట్ టికెట్ వేయడం తప్పే, కానీ ఎలాంటి సిచ్యువేషన్ వేస్తామని చెప్తాను నేనండి. ఒక్కొక్కరు ఫ్రంట్ కూర్చుంటాను ఎక్కుతాను, లేకపోతే ఎక్కనంటారు, ఎక్కడ టికెట్ మిస్ అయిపోద్దని ఫ్రంట్ కూర్చోబెడతారు. ఇంకోటి ఏంటంటే, మేము ఏదైతే ఊరు నుంచి వెళ్తున్నామో అక్కడి నుంచి ఫుల్గా వెళ్ళాలి, అటు నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఎటువంటి టికెట్లు ఉండవు కాబట్టి ఇటు నుంచి కొద్దింత లేట్ అయినా ఫుల్గా వెళ్ళాలని ఫ్రంట్ టికెట్లు ఎక్కిస్తాం. ఓకే, నేను ఒప్పుకుంటాను, ఫ్రంట్ టికెట్ ఎక్కించడం తప్పే. కానీ మేము ఎక్కించినప్పుడు ఏం చేస్తామంటే చాలా జాగ్రత్తగా హ్యాండిల్ తిరిగేలా చూసుకుంటాం, చాలా జాగ్రత్తగా స్లోగా వెళ్తాం, మంచి దారిలోనే వెళ్తాం, ఇదనమాట. సరే, మీరు చెప్పినట్టు మేము ఫ్రంట్ టికెట్ వేయమండి. నేను చెప్పినట్టు కూడా ఒకటి మీరు కూడా ఆలోచించండి. ఇప్పుడు ఆర్టీసీ బస్సులు ఉన్నాయి కదా, ఆర్టీసీ బస్సుకి ఫిఫ్టీ సిట్టింగ్స్ అంటే యాభై మంది కూర్చోవాలి. దానికి తోడు ఇంక ఇరవై ముప్పై మందిని నుంచోబెట్టి టికెట్ కొట్టి మరీ తీసుకెళ్తానంటే ఆ బస్సు మొత్తం ఫుల్ అయిపోతుంది. ఒక్కొక్కసారి లెఫ్ట్ సైడ్ కట్టలు కూడా దిగిపోతే అంతలాగా ఎక్కిచ్చేస్తారు. మీరు ఒక పని చేయండి, ఆర్టీసీ బస్సుకు కూడా యాభై మంది ఎక్కాలి, అంతకుమించి ఒక్కరిని కూడా నుంచోబెట్టనని చెప్పండి. అప్పుడు ఏదైతే బస్సు ఫుల్గా వెళ్ళిపోతుందో నెక్స్ట్ ఇంకో బస్సు వచ్చి రావడానికి టైం పడుతుంది కాబట్టి వెనకాల ఆటో ఎక్కడానికి ఇష్టపడతారన్నమాట. ఓకే, లేదు మేము కూడా అప్పుడు ఏం చేస్తామంటే ఇష్టపడతారు కాబట్టి మేము ఒరే నువ్వు ఫ్రంట్ ఎక్కపోయినా పర్లేదురా బాబు, నువ్వు కాకపోతే ఇంకొకటి ఎక్కుతాడు, ఫ్రంట్ అయితే ఎక్కించుకుని లోన్ ఎనిమిది మందిని ఎక్కించుకుంటాం అంతేని ఒక రూల్ పెట్టుకుని తిరుగుతామన్న. నిజంగా చెప్తున్నా, మీరు ఆర్టీసీ బస్సుకి ఒక యాభై మందే, అంతకుమించి ఒక్కరు కూడా ఎక్కువ ఉండకూడదు, నుంచుంటే చేయకూడదు. మేము కూడా ఎనిమిది మందిని ఎక్కిస్తాం, అంతకుమించి ఫ్రంట్ కూడా టికెట్ వేయం. అలా టికెట్ అయితే మీరు కేసు కొట్టవచ్చు, ఎంతైనా కొట్టుకోవచ్చు. ఓకేనా? అంటే అవసరం కొద్ది వేస్తున్నామే కానీ ఎవరి ప్రాణాలు తీయాలని కాదు, వేరే ఉద్దేశం కూడా.